గత నెల 24వ తారీఖున కర్నూలు జిల్లా చిన్నటేకూరు సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మనం చూసుకుంటే 19 మంది సజీవ దహనమైనటువంటి పరిస్థితులు మనం చూసాం. నేపథ్యంలో చాలామంది గాయాలవ్వడం, వాళ్ళని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం, చికిత్స తీసుకోవడం ఈ వ్యవహారం అయితే జరిగిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కూడా ఈ బస్సు ప్రమాదంలో దాదాపుగా 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా మరణించడం జరిగింది. నేపథ్యంలో కూడా ఈ అంశాన్ని కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రమాదం జరగడానికి గల కారణాలు ఏంటి అనే అంశం పైన కూడా ఈరోజు ఏదైతే బస్సు ప్రమాదం జరిగిందో చిన్నటేకూరు సమీపంలో ఆ ప్రాంతానికి కేంద్ర బృందాన్ని కూడా ఇక్కడికి పంపించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కేంద్ర బృందం ఈరోజు ఆ సంఘటన ప్రాంతానికి చేరుకుందని చెప్పవచ్చు. చేరుకున్న తర్వాత కేసు అంటే ప్రమాదం ఏ విధంగా జరిగింది, బైక్ ఢీకొట్టిన ప్లేస్ దగ్గర నుంచి ప్రమాదం జరిగిన ప్రాంతానికి వరకు కూడా అధికారులందరూ కూడా అక్కడ పోలీసు అధికారుల సాయంతో కూడా ప్రమాదం ఏ విధంగా జరిగిందన్న కోణంలో కూడా కేంద్ర బృందం ప్రత్యేకంగా దృష్టి సారించని చెప్పవచ్చు. అనేక కోణాల్లో కూడా ఇన్వెస్టిగేషన్ వారు కూడా ప్రారంభించారు. స్థానిక పోలీసులు సహా కూడా కేంద్ర ప్రతినిధులు పూర్తి స్థాయిలో సంఘటన ప్రాంతానికి చేరుకున్నారు. ముందుగా ఏదైతే 303 మీటర్లు ఏదైతే ఉందో దాని వెనుక భాగంలో ఆ బైక్ను ఢీకొట్టి ఎవరైతే శివశంకర్ డ్రైవ్ చేస్తూ ఢీకొట్టి చనిపోయినటువంటి సంఘటన ప్రాంతం నుంచి మొదలుపెట్టుకొని బస్సు ప్రమాదానికి గురైనటువంటి ప్రాంతం వరకు కూడా అధికారులు ఆ ప్రాంతానికి చేరుకొని ఏ విధంగా ఈ ఫైర్ వచ్చిందనే కోణంలో కూడా విచారణ ప్రారంభించారని చెప్పవచ్చు. మరొక 2 రోజుల పాటు ఆ ప్రతినిధులు ఇదే ప్రాంతంలో ఉండి ఇన్వెస్టిగేషన్ పూర్తిగా చేసిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా పంపేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. పూర్తి స్థాయిలో అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారు ఈ ప్రమాదంలో చనిపోయారు కాబట్టి ఈ నేపథ్యంలో కూడా ఒక ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎందుకు ప్రమాదం ఎందుకు జరిగిందన్న దానిపైన కూడా పూర్తిగా విషయాలు వెలుగులోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఈరోజు ప్రారంభించారు. పూర్తి స్థాయిలో సెంట్రల్ టీం ఈ ప్రాంతంలో పర్యటిస్తున్నారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో మరొక 2 రోజుల పాటు మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రమాదానికి గురైనటువంటి బస్సుకు ఫిట్నెస్ ఉందా లేదా, ఏ కోణంలో అంటే సాధారణంగా సీటింగ్ ఉన్నటువంటి ఈ బస్సును పూర్తి స్థాయిలో ఏదైతే స్లీపర్గా మార్చారా అన్న అనేక అనుమానాలు ఉన్నాయి. కాబట్టి నేపథ్యంలో కూడా ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకున్నారు, బస్సు తయారీలో ఎక్కడ దీనికి పర్మిషన్ ఇచ్చారన్న కోణంలో కూడా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. ఎందుకంటే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల, తీసుకోకపోవడం వల్లనే ఈరోజు ఇంత ప్రమాదం జరిగింది. దాదాపుగా 19 మంది ఈ ప్రమాదంలో మృతి చెందారు. కాబట్టి ఈ అంశం సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే సంఘటన జరిగిన తర్వాత చనిపోవడం, దానికి కాంపెన్సేషన్ చేయడం, వదిలిపెట్టడం ఇది సర్వసాధారణం అయిపోతుంది. కాబట్టి బస్సు ప్రమాదానికి సరైనటువంటి కారణం ఏంటి, ఎందుకు అంత వేగంగా మంటలు వ్యాపించాయన్న దానిపైన కూడా ఒక స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకు ఈ బస్సులో అయితే ఒక పర్మిట్తో నాలుగు బస్సులు కూడా తిప్పుతున్నట్లుగా అనేక అనుమానాలు, రూమర్స్ వస్తున్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో సెంట్రల్ టీం ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి అసలు ఆ బస్సుకు పర్మిషన్స్ ఉన్నాయా లేదా అన్న కోణంలో కూడా అధికారులు సంఘటన ప్రాంతానికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత మనం చిన్నటేకూరు గ్రామం దాటినట్టు ఉన్నటువంటి ఫస్ట్ ఏదైతే బైకర్ ఎవరైతే ఉంటారో బైకిస్ట్ శివశంకర్ ఎక్కడైతే ఢీకొట్టి చనిపోయాడో ఆ ప్రాంతం నుంచి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాడు. ఎన్ని మీటర్లు ఆ బస్సు ఆ బైక్ను ఈడ్చుకొని వెళ్ళింది, ఎప్పుడు ఫైర్ స్టార్ట్ అయిందన్న అంశాన్ని కూడా పిన్ టు పిన్ అధికారులు అయితే స్థానికంగా ఉన్నటువంటి పోలీసు అధికారులతో వివరాలు తీసుకుంటూనే అదే నేపథ్యంలో పూర్తి స్థాయిలో సంఘటన ప్రాంతాన్ని సందర్శించారు. బస్సు ప్రాంతాన్ని పరిశీలన ప్రాంతాన్ని కూడా సందర్శించి పలు ఎవిడెన్స్లు అయితే ఇక్కడ సేకరించేటువంటి పనిలో పడ్డారు. పూర్తి స్థాయిలో మరొక 2 రోజులు ఏదైతే వివరాలు తీసుకున్న తర్వాత కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా పంపేటువంటి అవకాశం కనపడుతోంది. ఏదేమైనప్పుడు బస్సు ప్రమాదం కేసులో కూడా కీలక అడుగని చెప్పాలి. పూర్తి స్థాయిలో రాష్ట్ర పోలీసు చేసినటువంటి ఇన్వెస్టిగేషన్తో పాటుగా కేంద్ర ప్రభుత్వం తన ప్రత్యేకమైనటువంటి ప్రతినిధులను ప్రాంతానికి పంపి ప్రమాదాన్ని ఏ విధంగా జరిగిందనే ఒక రిపోర్టు అడిగినట్లు కూడా తెలుస్తుంది. నేపథ్యంలో అధికారులు కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారని మనం చెప్పవచ్చు.
అదే కదా.
సార్, తెలుగు నాకు మాత్రమే ఉంది.
ఓకే, నీకే ఇస్తాను.
లేదంటే ఇంగ్లీష్లో బ్రీఫ్ ఏమైనా ఉందా లేదా? మొత్తం
మొత్తం కాదు, ఏం లేదు ఇంకా ఐరన్ పార్ట్ తప్ప.
And by the time you reach there, the fire was there.
Fire and fire engine is there and stop there.
Okay. All the Yeah.
Who have what happened?
So actually one divider. So he spot dead. So rider.
Oh, okay, he was there.
The pillion rider friend. Friend everybody. Yeah. What take the also the road.
ఇనిషియల్గా మేము అట్లా.